హాయ్ అండి, welcome to mee inti vanta by lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు చాలా సింపుల్ గా ఈ కృష్ణాష్టమికి పదే పది నిమిషాల్లో చేసుకోగలిగే అటుకుల లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఎండు ద్రాక్ష కూడా వేసుకొని, ఎండు ద్రాక్ష కొద్దిగా బెలూన్స్ లాగా ఉబ్బినట్టు వచ్చేస్తాయి కదా, అలా వచ్చేసినప్పుడు ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాను. కడాయిలో ముందుగానే నెయ్యి ఉంది కదా, ఇదే నెయ్యిలోనే ఒక కప్పు అటుకులు వేస్తున్నాను. అటుకులు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అటుకులు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇందులోనే పావు కప్పు వరకు పుట్నాల పప్పు, తినే శనగలు అంటారు కదా, అవి కూడా వేసుకున్నాను. ఇవేమీ ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా అటుకులు ఇలా క్రిస్పీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని రెండు యాలకులు కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పౌడర్ లాగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. అప్పుడే ఈ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. నేనైతే కడాయిలోనే వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో హాఫ్ కప్పు బెల్లము, ముందుగా గ్రైండ్ చేసుకున్న అటుకులు, పుట్నాల పప్పు పౌడర్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో ఎక్కడే కానీ పట్టియకుండా చాలా బాగా పౌడర్ లాగా వచ్చేస్తుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ పౌడర్ను కూడా అటుకుల పౌడర్లో వేసేసుకొని ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత చేత్తో బాగా ప్రెస్ చేస్తూ లడ్డూలుగా చుట్టేస్తే మనకు అటుకుల లడ్డు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా లడ్డూలాగా వచ్చేస్తున్నాయో. ఒకవేళ ఇలా రాలేదు అనుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది. అంతేనండి, మిగతా అన్ని అటుకుల లడ్డూలు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.